ఓం నమో వెంకటేశాయ. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే కనుక నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకు రావటం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే కనుక మీకు నా వీడియో ద్వారా మరింత సమాచారం తెలిసింది అనుకుంటే కనుక నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకే, మనకు Tirumala లో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉందండి. సమ్మరు క్లోజింగ్ అవ్వటం వలన, అలాగే ఎలక్షన్ రిజల్ట్స్ రావటం వలన, ఎగ్జామ్స్ అయిపోయాయి, రిజల్ట్స్ రావటం వలన Tirumala కొండంతా భక్తులతో జనసంద్రంగా మారింది. కాబట్టి దర్శనానికి ఏంటంటే దాదాపుగా ఇరవై గంటల నుంచి ముప్పై గంటలు పడుతుంది మనకి. జూన్, జూలై, ఆగస్ట్ నెలకు సంబంధించిన ఆన్లైన్ కంప్లీట్ బుకింగ్ అఫీషియల్ పోర్టల్లో, TTD దేవస్థానం అఫీషియల్ పోర్టల్లో కంప్లీట్గా సర్వదర్శనం కానీ, దివ్య మూడు మూడు వందల రూపాయలు ప్రత్యేక దర్శనం టికెట్స్ కానీ, లేకపోతే ఆతిథ్య సేవలు, కళ్యాణము, ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ, మొదగడప టికెట్స్ అంటే సుప్రభాత సేవ, తోమాల సేవ, తర్వాత నిజపాద దర్శనము, ఈ టైప్ ఆఫ్ ఆతిథ్య సేవలు కానీ, అంగప్రశ్న టికెట్స్ కానీ, వయోవృద్ధులు, నెక్స్ట్ దివ్యాంగుల టికెట్స్ కానీ, అన్ని రకాల సేవల టికెట్స్ మనకి కంప్లీట్గా బుక్ అయిపోయి ఎటువంటి ఆన్లైన్ టికెట్స్ మనకి TTD అధికార వెబ్సైట్లో ఇంకా లభించవు. ఓకే, ఒక్క ప్రతి నెల మనకి దివ్యాంగ హోమం టికెట్స్ మాత్రమే మనకి ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల మధ్యలో విడుదల చేస్తారు. ఆ నెలకు సంబంధించినవి అవి మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కాబట్టి ఏంటంటే మనకి ఆఫ్లైన్లో టికెట్స్ అనేది సర్వదర్శనం టోకెన్స్, దివ్య దర్శనం టోకెన్స్ అనేది మనకి అందుబాటులో ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం మూడు తెల్లారుజామున మూడు గంటల నుంచి మనకి రోజుకి పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల టికెట్స్ వరకు ఆఫ్లైన్ టికెట్స్ అని అందుబాటులో ఉంటాయి. ఇవి ఏంటంటే విష్ణు మనకి Tirupati రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసం, విష్ణు నివాసంలో, అలాగే శ్రీనివాస బస్ స్టాండ్కి ఎదురుకుండా శ్రీనివాసాలను, అలిపిరి కాలిమార్గంగా ఉన్న భూదేవి కాంప్లెక్స్లో, అలాగే శ్రీవారి మెట్టు దగ్గర మనకి ఈ దివ్య దర్శనం టోకెన్స్ టోకెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ దివ్య దర్శనం టోకెన్స్ అంటే కాలినడకన వెళ్ళే భక్తుల కోసమే ఈ దివ్య దర్శనం టోకెన్స్. స్పెసిఫిక్గా మీకు నేను అర్థమయ్యేలా చెప్తున్నాను. కాలినడకన అంటే అలిపిరి మార్గంలో కానీ శ్రీవారి మెట్టు మార్గంలో కానీ వెళ్ళే భక్తులకి మార్గ మధ్యంలో ఇచ్చే టోకెన్స్ని దివ్య దర్శనం టోకెన్స్ అంటారండి. ఇవి ఎవరు కాలినడకన వెళ్తారో ఆ భక్తులకు మాత్రమే ఆధార్ ఆధార్ కార్డు తీసుకొని స్కాన్ చేసి ఆ భక్తుని తాలూకు ఫోటో తీసి ఆ దివ్య దర్శన టోకెన్ అనేది ఇస్తారు. ఈ టోకెన్ కనుక ఉంటే కనుక మీకు రెండు నుంచి నాలుగు గంటల లోపల స్వామివారి దర్శనం అనేది అవుతుంది. ఓకేనా? S S D tokens, time slotted tokens అంటారు. ఇవి ఇది ఏంటంటే మనకి విష్ణు నివాసంలోనూ శ్రీనివాసంలోనూ ఇస్తారు. అలాగే మనకి ఏంటంటే గోవిందరాజు సత్రంలో కూడా టికెట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం గోవిందరాజ సత్రంలో టికెట్స్ అనేది ఆపడం జరిగింది. కేవలం రెండు ప్రదేశాల్లో మాత్రమే, అంటే శ్రీనివాసలో కానీ విష్ణు నివాసంలో కానీ ఇవ్వటం జరుగుతుంది. విష్ణు నివాసం వచ్చేసరికి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉంటుంది మనకి ఎదురుగా, శ్రీనివాస వచ్చేసరికి బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటుందండి. కాబట్టి ప్రతిరోజు ఉదయం మూడు గంటల నుంచి ఆ పదిహేను వేలు ఇరవై ఐదు వేలు టికెట్స్ అయిపోయేంత వరకు మనకి కౌంటర్స్ ఓపెన్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఆ టికెట్స్ ఎన్నింటి వరకు ఇస్తారు అనేది ఖచ్చితంగా మనం ఎవరూ చెప్పలేమండి. ఎందుకంటే భక్తుల రద్దీని బట్టి ఆ టికెట్స్ మీకు రెండు మూడు గంటల్లోనే అయిపోవచ్చు, లేకపోతే రా ఉదయం పది పదకొండింటి వరకు కూడా రావచ్చు. కాబట్టి భక్తుల రద్దీని బేస్ చేసుకొని ఆ టికెట్స్ మంజూరు చేయడం అనేది జరుగుతుంది. ఏ రోజు టికెట్స్ ఆ రోజు అనేది ఇవ్వటం జరుగుతుందండి. అలాగే భక్తుల రద్దీ ఎక్కువగా ఉందనుకోండి, మూడు గంటల తెల్లారుజామున మూడు గంటలకు ముందే అంటే ఒకటిన్నర రెండింటికి కూడా ఓపెన్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఈ భక్ భక్తులు ఈ విషయాన్ని గమనించి మీరు ఈ టైం Slotted Tokens అంటే SSD Tokens కానీ దివ్య దర్శనం టోకెన్స్ కానీ తీసుకోవాలంటే మీరు ముందుగానే అంటే ఒకటిన్నర రెండింటి టైంలోనే ఆ కౌంటర్స్ వద్దకు చేరుకుని ఈ టికెట్స్ తీసుకుంటారని అనుకుంటున్నాను. కొన్ని సమస్యల్ని అడగటం జరిగింది. కొన్ని వాళ్ళకి సమ వాళ్ళకి సంబంధించిన డౌట్స్ అనేది క్లారిఫై చేయాల్సిన ఉంది కాబట్టి అవి చూద్దాము. భక్తులు అడిగిన సమస్యలు ఏంటి, వాటికి నేను చెప్పే సమాధానం ఏంటో చూద్దామండి. ఫస్ట్ ఓకే, ముందుగా శ్రీ శ్రీనివాస్ గారు. ఓకే, శ్రీనివాస్ గారు సర్వదర్శన టోకెన్స్ ఎన్ని గంట ఎన్ని గంటల వరకు ఇస్తారు, కొంచెం రిప్లై ఇవ్వండి అన్నయ్య అని ఇచ్చారండి. ఓకే, శ్రీ శ్రీనివాస్ గారు, నా ముందుగా నమో వెంకటేశాయ అండి. మీరు స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఈ సర్వదర్శన టోకెన్స్ ఎన్నింటి వరకు ఇస్తారని అడిగారు. ఓకే, స్వామివారి దర్శనానికి ఉదయం మనకి మూడు గంటల నుంచి ఈ రోజు పదిహేను వేల టికెట్స్ అనేది పదిహేను వేలు లేదా భక్తుల రద్దీని బట్టి ఇరవై ఐదు వేల వరకు టికెట్స్ అనేది పెంచి ఇస్తారండి. ఇది ఎన్నింటి వరకు ఇస్తారు అనేది ఏంటంటే అక్కడ ఉన్న భక్తులను బట్టి మనకి ఆధారపడి ఉంటుందండి. కాబట్టి ఏంటంటే మీరు ముందుగా చేరుకుని ఆ కౌంటర్ దగ్గర ముందుగా టికెట్స్ తీసుకుని స్వామి దర్శనం చేసుకుంటారని నేను కోరుకుంటున్నానండి. అలాగే సర్వదర్శన టికెట్స్ తీసుకొని కొండపైకి బస్సు మీద వెళ్తే దర్శనానికి అనుమతిస్తారా, కొంచెం చెప్పండి అన్నయ్య అని ఇచ్చారండి మళ్ళీ ఆయనే శ్రీనివాస్ గారు. సర్వదర్శన టోకెన్స్ అనేది ఏంటంటే మనం తీసుకుని బస్సులో కానీ లేకపోతే ప్రైవేట్ వెహికల్స్ అంటే కార్లో కానీ జీపుల్లో కానీ లేకపోతే మీ సొంత వెహికల్స్ ద్వారా అయినా కొండ మీదకి మీరు నిశ్చింతగా వెళ్ళొచ్చు. వెళ్ళి మీరు ఈ దర్శనం అనేది చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా. అదే మీరు దివ్య దర్శనం టోకెన్స్ తీసుకుంటే అంటే భూదేవి కాంప్లెక్స్లో దివ్య దర్శనం టోకెన్ తీసుకుంటే కంపల్సరీ మీరు తీసుకున్న తర్వాత మార్గ మధ్యంలో ఆ టికెట్ని స్కాన్ చేస్తారండి. కాబట్టి ఆ దివ్య దర్శనం టోకెన్స్కి కంపల్సరీ మీరు నడిచి వెళ్ళాల్సింది, కాలినడకన స్వామి వెళ్ళి మెట్ల మీద అంటే మీకు అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ వెళ్ళి ఆ మధ్య మార్గ మధ్యంలో మళ్ళీ ఆ కౌంటర్లో స్కాన్ చేయించుకుంటే కానీ ఆ టికెట్ అనేది వ్యాలిడ్ అవ్వదు దర్శనానికి. కాబట్టి మీరు తీసుకునేది సర్వదర్శనం టోకెన్ కాబట్టి మీరు ఈ విష్ణు నివాస నివాసంలో కానీ, అంటే రైల్వే స్టేషన్కి సమీపంలో ఎదురుగా ఉన్న విష్ణు నివాసంలో కానీ, అలాగే మీరు బస్ స్టాండ్కి తిరు Tirupati బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసంలో కానీ ఈ టికెట్ తీసుకొని మీరు నిశ్చింతగా బస్సులో కానీ, దేవస్థాన బస్సుల్లో కానీ, లేదా మీ ప్రైవేట్ వెహికల్స్లో కానీ కొండ మీదకి వెళ్ళి స్వామి దర్శనం చేసుకు చేసుకుంటారని నేను కోరుకుంటున్నానండి. అలాగే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకి మనకి ఎటువంటి టికెట్స్ ఉండవండి, ఫ్రీ అండి. అలాగే ఈ సర్వదర్శన టోకెన్స్ కానీ దివ్యదర్శన టోకెన్స్ కానీ మనం ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రతి భక్తునికి ఉచితంగా TTD దేవస్థానం వాళ్ళు ఇస్తున్నారు. ఈ టికెట్స్ ఉంటే కనుక మనకి కేవలం రెండు మూడు గంటల్లో లేదా నాలుగు గంటల్లో భక్తుల రద్దీని బట్టి గంట అటు ఇటుగా ఉంటుంది, దర్శనం అనేది కంప్లీట్ అవుతుందండి. ఓకే, ఈ విధంగా ఏంటంటే భక్తులు అడుగు అడగాల్సిన ప్రశ్నలు మీరు నా నా ఛానల్ని ఫాలో అవుతూ అడిగితే కనుక నా Tirupati కి సంబంధించిన లేకపోతే ఎనీ టెంపుల్లో టెంపుల్కి సంబంధించిన డౌట్స్ అయినా నేను క్లారిఫై చేయడానికి ప్రయత్నిస్తానండి. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మీలాంటి ఎంతోమంది భక్తులకి నా ఛానల్ అనేది రీచ్ అవుతుందండి. దానివల్ల వాళ్ళకి సం సంబంధించిన సందేహాలు కూడా అడగటం జరుగుతుంది. వాళ్ళకు కూడా నా వీడియోస్ అనేది ఉపయోగపడతాయి. ఓకే, ఉపయోగపడటం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామి దర్శనం చేసుకోవడానికి అవకాశం కలుగుతుందండి. ఓకే, మరో వీడియోతో మళ్ళీ ముందు కలుద్దాం. నమో వెంకటేశాయ.